ఈయన పేరు జస్టిస్ కె. చంద్రు. ఈయన పేరు మీదనే జై భీమ్ అనే సినిమా కూడా వచ్చింది. తమిళనాడు గవర్నమెంట్ తమిళనాడు గవర్నమెంట్ స్కూల్లో జరుగుతున్న కుల వివక్షని అరికట్టడం కోసము వన్ మ్యాన్ కమిటీని వేసి ఆ కమిటీకి ఇతన్ని చైర్మన్గా నియమించింది. ఈ మహానుభావుడు మద్రాస్ హైకోర్టు జడ్జిగా కూడా పనిచేశాడు. ఇంతకీ ఈ జస్టిస్ కె. చంద్రు ఎవరంటే ఎస్సీ కమ్యూనిటీకి చెందిన ఒక దళిత వ్యక్తి. హిందూ మతంలో కుల వివక్ష ఉందని క్రిస్టియన్ మతంలోకి మారిన వ్యక్తి. ప్రస్తుతం ఈయన దళిత క్రిస్టియన్. రాజ్యాంగపరంగా దళిత క్రిస్టియన్ అనే పదం లేదు. మరి దళిత క్రిస్టియన్ ఎందుకు పెట్టుకుంటారంటే రిజర్వేషన్స్ ఏమో హిందూ మతం నుంచి కావాలి, కానీ ప్రాక్టీస్ చేయడానికి మాత్రం క్రిస్టియన్ మతం కావాలి. మరి హిందూ మతం వద్దని క్రిస్టియన్ మతంలోకి వెళ్ళిన ఇతన్ని తమిళనాడు గవర్నమెంట్ వేసిన వన్ మ్యాన్ కమిటీకి చైర్మన్ చేసి రిపోర్ట్ ఇవ్వమంటే మరి ఈయన ఎలాంటి రిపోర్ట్ ఇస్తాడో అనేది మనం ఎక్స్పెక్ట్ చేయగలం. అందుకే సారు మనల్ని ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా అలాంటి రిపోర్ట్ని తమిళనాడు గవర్నమెంట్కి సబ్మిట్ చేశాడు. సార్ రిపోర్ట్లో ఏం చెప్పాడంటే స్కూల్ రికార్డ్స్లో విద్యార్థులకి కులం పేరుతో వచ్చే సర్నేమ్ ఉండకూడదని, అలాగే విద్యార్థులు ఎవరు కూడా స్కూల్లో బొట్టు పెట్టుకొని రావడము, చేతికి కాషాయపు రంగు దారాలు కట్టుకొని రావడం నిషేధించాలని తమిళనాడు గవర్నమెంట్కి రిపోర్ట్ సబ్మిట్ చేశాడు. ఈయన గారి కమిటీని కుల వివక్ష మీద అధ్యయనం చేయమంటే ఈయనేమో హిందూ మతం మీదనే అధ్యయనం చేశాడు. మరి సార్కి హిందూ విద్యార్థుల నుదుటిన బొట్టు, చేతికి కాషాయం రంగు దారం కనిపించింది, కానీ ముస్లిం విద్యార్థుల హిజాబు, క్రిస్టియన్ విద్యార్థుల క్రాస్ సింబల్స్ మాత్రం కనిపించలేదు. స్కూల్స్లో రిలీజియస్ ప్రాక్టీస్ ఉండకూడదంటారు. మరి అదే నిజమైతే ఎందుకు మన దేశంలో ఎప్పుడు హిజాబ్ గురించే కాంట్రవర్సీ అవుతుంది? క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్ అలాగే ముస్లిం మైనార్టీ స్కూల్స్ ఏ బేస్ మీద నడుస్తున్నాయి? రిలీజియస్ బేస్ మీదనే కదా. నుదుటిన బొట్టు, చేతికి కాషాయం రంగు దారం తీసేస్తే కుల వివక్ష పోతుందా? అసలు గవర్నమెంట్ స్కూల్లో అడ్మిషన్ కావాలంటే గవర్నమెంటే మీ కుల సర్టిఫికేట్ కావాలని అడుగుతుంది. కుల వివక్షను ఎవరు ఎంకరేజ్ చేయరు, చేయకూడదు కూడా. కానీ కుల వివక్ష పేరుతో ఒక మతాన్ని టార్గెట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. మన దేశంలో మీరు ఏ కులం అని అడిగేది కేవలం రాజ్యాంగం అలాగే రాజ్యాంగబద్ధంగా నడిచే ప్రభుత్వాలు మాత్రమే. అంతే తప్ప మీరు ఏ టెంపుల్కి వెళ్ళినా, ఏ సినిమా థియేటర్కి వెళ్ళినా, ఇంకా ఎక్కడికి వెళ్ళినా మిమ్మల్ని ఎవరూ మీ కులం ఏంటని అడగరు. అలా కులం అడిగే రోజులు పోయాయి కూడా. హిందూ మతం మీద ద్వేషం పెంచుకొని క్రిస్టియన్ మతంలోకి మారిన ఒక వ్యక్తిని హిందూ మతంలో ఉన్న కుల వివక్ష మీద స్కూల్లో అధ్యయనం చేసి రిపోర్ట్ ఇవ్వమంటే అతని దగ్గర నుంచి ఇంతకన్నా ఎక్కువ ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? మద్రాస్ హైకోర్టు జడ్జిగా పనిచేసిన, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్గా పనిచేసి పదవి విరమణ చేసిన, చివరికి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన వీళ్ళ ఆలోచన విధానంలో మాత్రం మార్పు రావడం లేదు. అది ఎప్పటికీ రాదు.